హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel smiling keerthi. ఈరోజు సండే వ్లాగ్ అయితే చేస్తున్నాను. నేను ప్రేయర్ నుండి వచ్చిన తర్వాత ఏమేమి పనులు చేశానో చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఇవైతే నిన్న వాష్ చేసిన బట్టలు అనమాట. ఇవి మడత పెడుతున్నాను. పై ర్యాక్లో మా వారి, సెకండ్ మా పాపవి, లాస్ట్ నా ఉంటాయి అనమాట బట్టలు. ఇంకా తర్వాత అయితే ఇల్లు అయితే ఊడ్చుకొచ్చేస్తున్నాను. ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసిన తర్వాత ఇల్లు ఊడ్చేసాను. రూమ్ ఊడ్చిన తర్వాత హాల్ అయితే ఊడుస్తున్నాను. మా పాప గిలక్కాయలు చూడండి అండి ఎన్ని ఉన్నాయో. నేనైతే రోజుకొచ్చేసి ఒక 4 టైమ్స్ అయినా ఇవి సర్ది పెడతాను. నేను సర్దుతాను, ఆ పిల్ల తీసి పడేస్తుంది అనమాట. మా పాప అయితే పండుకుని ఉంది. ఇంకా హాల్ అయిపోయిన తర్వాత వంట రూమ్ కూడా ఊడ్చేస్తున్నాను. ఇవన్నీ మార్నింగ్ చేయడానికి కుదరదండి సండే రోజు. ఇంకా ప్రేయర్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇట్లా చేసుకుంటాను. మా వారి ఇంటికాడ ఉన్నారు కాబట్టి వ్లాగ్ చేస్తున్నానండి. ఇంకా లేకపోతే నాకు కుదరదనమాట. మా పాప అయితే తీయలేదు వీడియో. ఇంకా మాఫ్ అయితే పెడుతున్నాను. ఇంక ఇంట్లో లైజాల్ అయిపోయింది. కొంచెం సర్ఫ్ వేసి పెడుతున్నాను. ఫస్ట్ సర్ఫ్ వేసి పెట్టాను, తర్వాత ఏమో నార్మల్ వాటర్తో క్లీన్ చేశాను. ఇంకా మాఫ్ వేసిన తర్వాత ఇల్లు ఇట్లా ఉందండి. ఇప్పుడు నార్మల్ వాటర్తో పెడుతున్నాను మాఫ్. నేనైతే 2 డేస్కి ఇట్లా మాఫ్ పెడుతూనే ఉంటానండి. ఎందుకంటే చిన్న పాప ఉంది కదండి, ఆడుకుంటూ ఉంటుందని 2 డేస్కి ఇట్లా పెట్టుకుంటూనే ఉంటాను మాఫ్. ఇంకా మాఫ్ అయితే పెట్టడం అయిపోతుంది. ఇంకా తర్వాత అయితే అంట్లు వాష్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి అంట్లు ఉన్నాయండి. మా ఇంటి దగ్గర అయితే మాకు షింక్ అంత అవైలబుల్ లేదు. చక్కగా కింద కూర్చొని తోముకుంటామండి. ఇక్కడైతే షింకులు కదండి సిటీలో, నడుము నొప్పి వచ్చేస్తుంది అనమాట ఇట్లా తోమితే. ఇంకా అంట్లు సర్దేసుకుంటున్నాను. ఈలోపు ఐస్ క్రీమ్ వచ్చిందండి. మా పాపకు ఒకటి నాకు ఒకటి తీసుకొచ్చారు మా వారు. ఇంకా అలసిపోయానని కూర్చుని ఐస్ అయితే తింటున్నాం మా పాప నేను. మా పాప ఇప్పుడే లేచిందనమాట పండుకుని. ఇంకా ఐస్ తినేసిన తర్వాత అంట్లు అయితే సర్దుకుంటున్నాను. ఇంక ఈ లోపు అయితే ఇంకా వంట చేద్దామని ఇంకా పై పని అంతా అయిపోయిందండి. ఇంట్లో అన్నం అయితే కలిపెట్టేసాను. అన్నం పొంగు కూడా వచ్చేసింది. ఈ లోపు మసాలాలు సిద్ధం చేసుకుంటున్నాను. మా వారైతే చికెన్ తీసుకొచ్చారండి ఈరోజు. చికెన్ తీసుకొచ్చారు. చికెన్ అయితే ప్రిపేర్ చేయాలి ఇప్పుడు. మా వారికి డ్యూటీ టైం కూడా అయిపోతుందండి, అంతా హడావుడి. చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నాను. నేనైతే వంట చాలా ఈజీగా చేసేస్తానండి. ఎందుకంటే మేము ముగ్గురమే కాబట్టి చాలా ఈజీగా అయిపోతుంది. నా పనుల్లో ఏదన్నా ఈజీ ప్రాసెస్ ఉందంటే ఈ వంటేనండి. చాలా అంటే చాలా ఈజీగా చేసేస్తాను.
వంట కూడా అయిపోయింది. మా పాప అయితే చికెన్ తింటా చికెన్ తింటా అంటుంది. మా పాప చూడండి పప్పు డబ్బా తీసుకొచ్చి పప్పు డబ్బా ఎక్కుతుంది, కనిపించట్లేదని. కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా టైం కూడా 1:30 అలా అయిపోతుందండి ఈ పనులన్నీ అయ్యేసరికి. ఇంకా మా వారి డ్యూటీ 2ంటికి అనమాట. ఇంకా అన్నం అయితే పెట్టుకు తింటున్నాం మేము. ఇక్కడ వచ్చేసి మా వారే మాకు వడ్డిస్తారండి. మా వారు పెడితేనే మాకు తృప్తిగా ఉంటుంది అనమాట. అక్కడైతే మా అమ్మ వాళ్ళు మా అమ్మ పెట్టేది, మా అమ్మ పెడితేనే తినేదాన్ని. ఇక్కడైతే మా వారు వడ్డిస్తారు. ఇంకెవరైనా ఇంటికి వచ్చినప్పుడు అయితే నేను పెడతాను, ఇంకా లేకపోతే మా వారే పెడతారండి. మేము ముగ్గురు ఉంటే. Thanks for watching అండి. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.